హలో అందరికీ నమస్కారం. Welcome to Steff Cooks. So ఈరోజు మన ఛానల్లో అల్లం నిల్వ పచ్చడి ఎట్లా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే అల్లం, బెల్లం ఇంకా చింతపండు 3 ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో చింతపండు వేసుకొని 1.5 కప్పుల నీళ్లు పోసుకొని ఇప్పుడు ఈ చింతపండుని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ గుజ్జునంతా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని దాంట్లో నూనె వేసుకొని 6 నుండి 7 వరకు ఎండుమిరపకాయలను వేసి కాస్త వేయించుకోవాలి. ఎక్కువ వేగనక్కర్లేదు. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, అట్లనే ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. నా దగ్గర ధనియాల పొడి ఉంది కాబట్టి నేను ఇందులో ధనియాలు వేయలేదు. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. ఈ అల్లంని కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ కలర్ ఏం మారనక్కర్లేదు. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్లో ముందుగా మగ్గించుకున్న చింతపండు, వేయించుకున్న అల్లం ముక్కలు, తురుముకున్న బెల్లం, అట్లనే ఎండుమిరపకాయలది వేయించుకున్నాం కదా అది కూడా వేసేసి 1 టీ స్పూన్ ధనియాల పొడి, 8 నుండి 10 ఎల్లిపాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్నట్టుగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పోపు కోసం మళ్ళీ అదే ప్యాన్ తీసుకొని దాంట్లో నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలను వేసి కాస్త దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిన తర్వాత 2-3 రెమ్మల కరివేపాకు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చడిని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా పచ్చడి మొత్తం కలుపుకొని ఒక గ్లాస్ జార్లో మనం ఒక 3 మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.